రామ హరే కృష్ణ హరే నారాయణ గోవింద హరే రామ హరే కృష్ణ హరే. శృతులు దొంగిలి వారధిదొచ్చి సోమకాసురుని దృంచితివి, వేదములను కొని విరించి విచ్చిన మత్స్యరూపమాం పాహి ప్రభో రామ హరే కృష్ణ హరే. సురాసురులు క్షీరాంబుది సుధకై మందరగిరితో తరువగ బరువై మోయలేక నిను మొరలిడగాను కూర్మమూర్తివై కొండ మోసితివి రామ హరే కృష్ణ హరే. క్రూరాత్ముడు ఆ హిరణ్యాక్షుడు అవని చుట్టి అంబుది ముంచ అసురుని చంపితి అమరులు మెచ్చగా వరహ రూపమున వసుధ నేలితివి రామ హరే కృష్ణ హరే. హరిభజనను వీడని తన బాలుని హిరణ్యకశపుడు హింసింప భీకరాకృతిని నరసింహుడవై దైత్య చీల్చి ప్రహ్లాదుని గాచిన రామ హరే కృష్ణ హరే. బలి నీవడిగిన మూడడుగులను ప్రీతితో దానం బియ్యగను సర్వము నిండి తల తన్నితివి వామనాకృతిని వరదా భవహర రామ హరే కృష్ణ హరే. భార్గవ కులమున జన్మించి బహుపరాక్రమము నా పరశువు పూని ముయ్యేడుగురు క్షత్రియ వీరుల సంహరించిన పరశురాముడవు రామ హరే కృష్ణ హరే. దశరథ పుత్ర ధరణి కొరకై రావణాది దైత్యుల దునిమి ధర్మమూర్తి వైకుంఠములగూడి రాజ్యమేలితివి రఘురాముడవై రామ హరే కృష్ణ హరే. బృందావనిలో యమున యొడ్డున గొల్ల భామలత కూడియాడిన కంసాంతకుడౌ శ్రీకృష్ణునకు అన్నవైన బలరామమూర్తివి రామ హరే కృష్ణ హరే. హింసమాన్పి ధర్మము నిలుపుటకు రాజ్యము పత్ని సుతుని వీడి పెక్కు ప్రజలకు మక్కువ గొలుప బోధించితి వట బౌద్ధ రూపమున రామ హరే కృష్ణ హరే. కలియుగ బాధలు తీర్చు మనచు నిన్ను భువిని సాధువులు ప్రార్థింప కలులను దునిమి కలియుగాంతమున కలికి రూపమున కాపాడు హట రామ హరే కృష్ణ హరే. నారాయణ గోవింద హరే.